ఈరోజు మన తెలంగాణకు చెందినటువంటి బంజారా సోదరులు ఇక్కడ బ్రతుకు తెరువు కోసం బయట దేశానికి వచ్చి వాళ్ళు పని చేసుకుంటూ కూడా బంజారా ఏదైతే వాళ్ళ కులానికి సంబంధించినటువంటి సంస్థని ఆ పేరుతో బంజారా సేవా సమితిని స్థాపించి ఆ సమితి ద్వారా ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, అంటే ఇక్కడ వీళ్ళు ఒక ఐదు మంది వచ్చారు. ఇప్పుడు మన వసంత్ గారు, దీనికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ గారు కావచ్చు, రామచంద్ర నాయక్ గారు కావచ్చు, అలాగే మన భూపతి గారు కావచ్చు, రాజు గారు కావచ్చు, గోవింద్ గారు కావచ్చు. వీళ్ళు చెప్తున్నది ఏమన్నా అంటే, మేము ఏ కార్యక్రమం చేసినా ఇప్పుడు మాకు సమయాభావం వల్ల మేము ఐదు మందే రావచ్చు, కానీ ఆ కార్యక్రమం ముందుకు పోవడానికి మా వెనకాల ఉన్నటువంటి నూట యాభై మంది సభ్యులు కలిస్తేనే మేమందరం కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోపోగలుగుతున్నామని చెప్తున్నారు. అలాగే ఈరోజు నూట యాభై మంది వీళ్ళు ఒక తెలంగాణకే పరిమితం కాకుండా ఇటు తెలుగువారు ఏదైతే ఆంధ్రాలో ఉన్నారో వారికే పరిమితం కాకుండా ఈ బంజారా అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకుంటూ ముందుకు పోవాలని చెప్పి ఒక పెద్ద మనసుతో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. అలాగే ఈరోజు గల్ఫ్ జనసేన కన్వీనర్లు అయినటువంటి మన దగ్గరికి వచ్చి, అన్న మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు సోషల్ మీడియాలో కావచ్చు, పలు రకాలుగా మేము అన్ని కూడా చూస్తున్నాం, దీనికి ఆకర్షితులయ్యాం, మాకు మీ సలహాలు సూచనలు కావాలంటే నేను ఒకటే చెప్తున్నాను. ఇక్కడ కులం, మతం, ప్రాంతం పక్కన పెడితే మనందరం కూడా ఒక సోదర భావంతో ఒక అన్నదమ్ముల వలె మన అందరం కూడా ముందుకు పోతున్నాం. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, కోట్లు ఉన్నవాడు ఎప్పుడు కోటీశ్వరుడు కాదు. మనకున్న దాంట్లో పరులకు అంతో ఇంతో సహాయం చేయాలి అనే ఆలోచన వచ్చిన వాడే నిజమైన కోటీశ్వరుడు అని చెప్తాను. అలాంటి కోటీశ్వరులు మీరందరూ కూడా. కాబట్టి ఈ ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. మీరు మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలి. మీ వల్ల వందల వేల మందికి అక్కడ సహాయ సహకారాలు అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీరు ఏదైతే నూట యాభై అంటున్నారో అది నూట యాభై కాదు, పదహైదు వందలు కావచ్చు, రెండు వేలు కావచ్చు. ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నటువంటి అందరూ కూడా ఒక తాటిపైకి రావాలి, కువైట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. అలాగే మీకంటూ ఒక ఆర్గనైజేషన్ని ఒక ఫైనాన్స్ పరంగా కావచ్చు, ఏ విధంగా ఏ ఎలాంటి సలహాలు సూచనలు కావాలన్నా కానీ చెప్పి మేమందరం కూడా మీకు ఒక సోదర భావంతో మేమందరం కూడా సహాయం చేస్తాం. అలాగే ఈ సేవా సమితిలో మీరు ఇప్పుడు మీ వీళ్ళ మాటల్లో వినింది ఏమిటంటే అంటే రాజకీయ పార్టీలకు అతీతంగా, ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఆ సేవా సమితిలో ఉన్నారన్నారు. డెఫినెట్గా ఒక సంఘం అన్నప్పుడు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉంటారు. కానీ మీ ఆలోచన తీరు సమాజంలో ఈరోజు రాజకీయం అనేది మన జీవితాల్ని, మన భావితరాల్ని కూడా అంతా కూడా నిర్దేశిస్తుంది. మనందరం కూడా గమనించాలి. కాబట్టి ఈ సమాజంలోని రుగ్మతలను రూపుమాపడానికి అన్ని కులాలని, అన్ని మతాలని, అన్ని ప్రాంతాలని, అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుపోయే నాయకుడు ఎవరైనా ఉంటే అలాంటి నాయకుడికి సహాయం చేయటంలో, అలాంటి నాయకుడికి వెన్నుదన్నుగా ఉండటంలో ఎలాంటి తప్పు లేదు. కాబట్టి ఈ ఈ నేటి సమాజంలో అలాంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పార్టీ ఏదన్నా ఉందంటే ఒక జనసేన పార్టీ. కాబట్టి మీరు ఒక మంచి ఆలోచనకు వచ్చి అందరినీ కూడా ఒక జనసేన వైపు చూసే విధంగా కూడా ఒకసారి ఆలోచించమని, ఇది మిమ్మల్ని ఆజ్ఞాపించటం లేదు, అలాగని చెప్పి మీ సేవా సంస్థలో రాజకీయాలను తీసుకుని రావడం అని చెప్పలేదు. కానీ ఒక్కసారి అందరినీ కూడా ఆలోచించే వైపు మీరు అందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, తప్పనిసరిగా ఒక సోదర భావంతో మనందరం కూడా కలిసిమెలిసి ముందుకు వెళదాం. ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ మేమందరం కూడా ముందుంటామని చెప్పి మీకు మరొకసారి తెలుపుకుంటూ, ఇంత ఉన్నతంగా ఇక్కడికి ఇంత ఉన్నతమైన ఆశయాలతో మీరు ఈ సంస్థను స్థాపించి ముందుకు పోతున్నందుకు మీకు గల్ఫ్ జనసేన నుంచి ఆరు దేశాల నుంచి కూడా మీకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.